హలో అండి, welcome back to our channel manamuchata. ఈరోజు శబరి యాత్రలో మూడో రోజు. మనము ముందుకైతే kukke subramanya స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ఇది మేము స్టే చేసిన హోటల్ అండి. ఇక్కడ రూమ్స్ అయితే బాగానే ఉన్నాయండి. మాకైతే ఈ కాస్ట్ వచ్చేసి పదిహేను వందలు పడ్డదండి రూము. పర్లేదు, బాగానే ఉన్నది. టెంపుల్కి దగ్గరలోనే ఉందండి. వ్యూ చూడొచ్చు, బయటకు రాగానే మార్నింగ్ మార్నింగ్ ఎంత బాగున్నదో. పదండి, దర్శనం చేసుకుంటూ చరిత్ర తెలుసుకుందాము.
సర్పదోష నివారణకు ప్రసిద్ధమైన మహాపుణ్యక్షేత్రం. నాగదేవతల ఆశీర్వాదంతో భక్తుల జీవితాల్లో అద్భుతాలు జరిగే స్థలం అదే kukke subramanya స్వామి ఆలయం. ఈ ఆలయ చరిత్ర మహిమను ఈ వీడియోలో తెలుసుకుందాం. కర్ణాటక రాష్ట్రం దక్షిణ కన్నడ జిల్లాలో పశ్చిమ కనుమల నడుమ పచ్చని అడవుల మధ్య పవిత్రమైన కుమారధార నది ఒడ్డున వెలసిన ఆలయం ఈ kukke subramanya స్వామి క్షేత్రం. పురాణాల ప్రకారం తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలను తీవ్రంగా వేధించగా అతడిని సంహరించేందుకు శివపార్వతుల కుమారుడిగా సుబ్రహ్మణ్య స్వామి అవతరించాడు. తారకాసుర వధ తర్వాత అతని అనుచరులైన నాగులు శరణు కోరగా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభయం ఇచ్చి ఈ ప్రాంతాన్ని నాగులకు నివాసంగా ప్రసాదించాడు. అప్పటి నుంచే ఈ క్షేత్రం నాగక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది.
ఈ ఆలయంలో ప్రత్యేక విశిష్టత ఏమిటంటే సుబ్రహ్మణ్య స్వామిని వాసుకి నాగరాజుతో కలిసి పూజిస్తారు. భక్తుల విశ్వాసం ప్రకారం వాసుకి నాగరాజు స్వామి పాదాల వద్ద నివసిస్తూ నాగదోషాల నుంచి భక్తులను రక్షిస్తాడని నమ్ముతుంటారు. kukke subramanya ఆలయం సర్పదోష నివారణకు ప్రపంచ ప్రసిద్ధి చెందిన క్షేత్రం. ఇక్కడ ప్రధానంగా జరిగే పూజలు అశ్లేష బలి, సర్ప సంస్కార పూజ, నాగప్రతిష్ఠ, సుబ్రహ్మణ్య అభిషేకం, సంతాన సమస్యలు, వివాహ అడ్డంకులు, కుటుంబ కలహాలు ఈ పూజల ద్వారా తొలగుతాయని భక్తుల నమ్మకం.
మనకి ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం దర్శనం చేసుకుని బయటకు రాగానే కుడివైపుకి మనకు అన్నదాన సత్రం ఉంటుందండి. ఇక్కడ మనకు అన్నదానం కూడా ఉంటుంది. ఇక్కడ ఉదయం అల్పాహారము, మధ్యాహ్నం భోజనము, రాత్రికి భోజనం ఉంటుంది. మేమైతే అల్పాహారం చేయడానికి వెళ్తున్నాం. మార్నింగ్ దర్శనం అయిపోయింది మాది. అల్పాహారం చేయడానికి అయితే వెళ్తున్నాము.
చేశారు స్వామి మార్నింగ్?
అల్పాహారం చేశాం స్వామి.
ఎక్కడ స్వామి?
ప్రసాదము కుక్కే సుబ్రహ్మణ్యం.
ఏమేమి ఇచ్చారు?
గోధుమ రవ్వ ఉప్మా, మసాలా, పెప్పర్ మిల్క్.
Pepper milk ఇది.
ఈరోజు మార్నింగ్ అయితే మాకు అల్పాహారం కింద అయితే ఉప్మా ఇచ్చారు. దొడ్డు రవ్వతోటి ఉప్మా, మిరియాలు కలిపిన పాలు ఇచ్చారండి. బాగున్నది టేస్ట్ అయితే. మా దర్శనం అయిపోయాక ధర్మస్థలకి అయితే వెళ్తున్నామండి. ఏదో వెరైటీగా ఉందండి, ముంత సోడా అంట. తాగాము, టేస్ట్ చేసాము, చాలా బాగుంది. మీరు ఇటు వస్తే బై రోడ్లో వచ్చినప్పుడు ట్రై చేయండి, బాగుంది ఇది. ఇప్పుడైతే మనము dharmastala శ్రీ manjunatha స్వామి టెంపుల్కి అయితే వచ్చామండి. వెళ్ళి దర్శనం చేసుకుందాం పదండి.
న్యాయం, ధర్మం, దానం ఈ మూడు పదాలు ఒకే చోట కనిపించే పవిత్ర స్థలం ఏదైనా ఉందా అంటే అది ధర్మస్థలం మాత్రమే. కర్ణాటక రాష్ట్రం దక్షిణ కన్నడ జిల్లాలో ఉన్న dharmastala శ్రీ manjunatha స్వామి ఆలయం భారతదేశంలోని అత్యంత మహిమాన్వితమైన శైవ క్షేత్రాలలో ఒకటి. సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం దక్షిణ కన్నడలో మల్లార్మడి గ్రామంలో ధర్మస్థలాన్ని కుడుమ అని పిలిచేవారు. ఇక్కడ జైన అధిపతి బిర్మన్న పెర్గాడే మరియు అతని భార్య అమ్ము బల్లల్తి నెల్యాడి బీడు అనే ఇంట్లో నివసించేవారు.
పురాణాల ప్రకారం ధర్మ సంరక్షక దేవదూతలు మానవ రూపాలను ధరించి ధర్మాన్ని ఆచరించే మరియు కొనసాగించే వారిని వెతుకుతూ పెర్గాడే నివాసానికి వచ్చారు. ఎప్పటిలాగానే పెర్గాడే దంపతులు వచ్చిన అతిథులకు ఆతిథ్యాన్నిచ్చారు. వారి నిజాయితీకి సంతోషించిన ధర్మదైవాలు ఆ రాత్రి శ్రీ బిర్మన్న పెర్గాడే కలలో కనిపించి వారు తమ సందర్శన ఉద్దేశాన్ని ఆయనకు వివరించారు. దైవ పూజ కోసం తన ఇంటిని ఖాళీ చేయమని, ఇంకా తన జీవితాన్ని ధర్మ ప్రచారానికి అంకితం చేయాలని ఆదేశించారు. ఏం ఆలోచించకుండా పెర్గాడే తనకు తానుగా మరొక ఇండ్లు నిర్మించుకొని నెల్యాడి బీడు వద్ద దైవాలను పూజించడం ప్రారంభించాడు. అలా కొనసాగుతుండగా ఆచారాలు నిర్వహించడానికి బ్రాహ్మణ పూజారులను ఆహ్వానించారు. ఈ పూజారులు పెర్గాడేకు స్థానిక దైవాల పక్కన ఒక శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించమని కోరారు. ఆ తర్వాత దైవాలు మంగళూరు సమీపంలోని కద్రి నుండి మంజునాథేశ్వర విగ్రహాన్ని తీసుకురావడానికి వారి సామంతుడు అన్నప్ప స్వామిని పంపారు. తర్వాత ఈ విగ్రహం చుట్టూ శ్రీ manjunatha స్వామి ఆలయం నిర్మించబడింది.
ఇదండి డే త్రీ టెంపుల్ విశేషాలు. ఈ రోజు అయితే kukke subramanya స్వామి dharmastala manjunatha దేవాలయం సందర్శించుకొని sabarimala కి అయితే ప్రయాణమయ్యాము. నెక్స్ట్ వీడియోలో sabarimala వీడియో వస్తుంది, చూడండి.